మా డ్రైవర్ సపోర్ట్ చేస్తారా, లేకపోతే మా డ్రైవర్ని డ్రంక్ అండ్ డ్రైవ్ కింద కేసు కడతామని చెప్పి బెదిరించి తీసుకెళ్తారా? మీరు పలాస ఊళ్ళో వదిలేస్తారా పట్టుకెళ్ళిపోయి? ఎలా వస్తాడండి పలాస ఊళ్ళో నుంచి డ్రైవర్ అక్కడికి రాత్రిపూట? సార్, ఇంకెక్కడ ఏ టోల్ గేట్లో కూడా ఇటువంటి సమస్య లేదు. భారతదేశంలో అత్యంత దరిద్రమైన టోల్ గేట్ ఏదైనా ఉందంటే పలాస టోల్ గేటే. ఇక్కడే మీకు సమస్య వస్తుంది, ఇంకెక్కడా రావట్లా. అన్ని టోల్ గేట్లలో వాళ్ళ కాటాలు ఉన్నాయి. అనుమానం వచ్చిన దగ్గరల్లో పెట్టించుకుంటూనే ఉన్నారు. కుర్రాలో పెట్టేస్తారు, వాళ్ళకి అక్కడ అనుమానంతో వాళ్ళు అక్కడ కాటా ఎక్కించుకుంటారు, తప్పేముంది? పెట్టుకోవడంలో మేమేం కాదని అనట్లేదు కదా. లేదు మాకు ఓవర్లోడ్ ఉంది, మిమ్మల్ని సహకరించమని మేము కోరట్లా. ఇన్ని టోల్ గేట్లు ఉన్నాయి, పలాస టోల్ గేట్ ఒకటే స్పెషల్, మాకేం అర్థం కావట్లా. ఈ లారీ ఎక్కడ లోడ్ అయింది మంది? జంషెడ్పూర్ నుంచి వస్తుంది. ఎన్ని టోల్ గేట్లు దాటాడు ఇప్పటికే ఈ బండి? ఎక్కడా ఓవర్లోడ్ లేదు. పలాస టోల్ గేట్ ఒక్క దాంట్లోనే ఓవర్లోడ్ చూపిస్తుంది, ఇంకెక్కడా చూపించలేదు. ఒక్కొక్క ఇసుక లారీ వాళ్ళ ఓవర్లోడ్ 15 టన్నులు వేసుకుని వెళ్ళిపోతున్నాడు. ఏమనంటే అచ్చెన్నాయుడు గారు చెప్పారని చెప్పి దర్జాగా వెళ్ళిపోతున్నారు. నెలకు 3000 రూపాయలు తీసుకుంటున్నారు ఫ్లైట్ ఇన్స్పెక్టర్ లంచం తీసుకుని వాళ్ళు యథేచ్ఛగా ఓవర్లోడ్ సాగుతుంది. వాటిపైన ఎవడు యాక్షన్ తీసుకునేవాడే లేడు. ఒక కింటా 2 కింటాలు కూడా టోల్ గేట్లో పెట్టి డ్రైవర్ని ఈ విధంగా అరెస్ట్ చేయడం అనేది ఇది ఎంత దాకా కరెక్ట్ అనిపించుకుంటుందో నాకు అర్థం కావట్లేదండి. అసలు మీకుండే రైట్ ఏంటి? ఎక్స్ట్రా ఒక టోల్ గేట్ కట్ చేసుకునే రైట్ మాత్రమే మీకుంది. మీరు రాత్రి నుంచి బండిని డిటైన్ చేశారు, దీనికి సంబంధించినటువంటి నష్టపరిహారం కట్టాలి. అట్లాగే రాత్రి ఎవరైతే పోలీసు డ్యూటీలో ఉన్నారో మా డ్రైవర్ని అరెస్ట్ చేశారో వాళ్ళపైన కూడా తగు చర్యలు తీసుకోవాలి. నేను దీని మీద ఎన్నో కంప్లైంట్లు ఇచ్చున్నాం. అలా ఈ టోల్ గేట్ ఓనర్ గారు అంటారు, సార్ సార్ ఒక్క నిమిషం సార్, మీరు ఆగండి సార్, నేను రేపు వచ్చి కలుస్తాను, ఎల్లుండి వచ్చి కలుస్తాను, కూర్చుందాం, మాట్లాడదాం, ఇక మీద జరగదని ప్రతిరోజు చెప్పటమే. ఇక్కడ వీళ్ళకి ఫోన్ చేస్తే క్షమాపణ చెప్పిన సంఘటనలు ఉన్నాయి, డ్రైవర్లను కొట్టిన సంఘటనలు ఉన్నాయి, డ్రైవర్లను దుర్భాషలాడుతూ తిట్టి కొట్టిన సంఘటనలు జరిగినప్పుడు కూడా టోల్గేట్ యాజమాన్యం మాకు క్షమాపణ చెప్పింది. మా డ్రైవర్ను దోషిగా చూపించి తాగేసాడని చెప్పేసి అతను తీసుకుని వెళ్ళి ఊళ్ళో వదిలేస్తే ఆ టైంలో ఎలా వస్తాడు చెప్పండి డ్రైవర్? మీరు టోల్గేట్ వాళ్ళని కనీసం ప్రశ్నించాలి కదా. ఇప్పుడు మీకు ఓవర్లోడ్ ఉందని మీరు ఎలా నిరూపిస్తారు? కాటా పెట్టొచ్చు కదా, డ్రైవర్ ఏం పారిపోడు కదా. మీకు అక్కడ కాటా ఉంది పెట్టుకోమనండి. పెట్టుకున్న తర్వాత ఓవర్లోడ్ ఉందనుకోండి, ఇంకో స్లిప్ కట్ చేసుకుంటాడు. అంతకంటే ఆయన చేసింది ఏముందా?
ఇప్పుడు మీకుండే ఇది మీకుండే టోల్గేట్లు మేము కాదన్నాను, ఏముంటాయో మాకు అన్ని తెలిసిందే, మాకేం బహిరంగ రహస్యాలు, మేమేం బయటకు నోరు చెప్పాల్సినటువంటి పరిస్థితి ఏం లేదు. మీకు ఉండొచ్చు, కనీసం రక్షణ కల్పించాల్సిన పోలీసులు కూడా మీరు ఇవాళ డ్రైవర్ని చేయకపోతే ఇంకెందుకు చెప్పండి.
నమస్తే అండి, నా పేరు రమేష్ అండి. నేను జంషెడ్పూర్ నుంచి టిన్ ప్లేట్లు లోడ్ వేసుకుని కాకినాడ వరకు వస్తున్నానండి. ఈ మధ్యలో ఎన్ని టోల్ గేట్లు తగిలినా నాకు ఎటువంటి అబ్జెక్షన్ పెట్టలేదండి. ఓవర్లోడ్ అని మంచి ఏ ఇబ్బంది లేకుండా వచ్చానండి. పలాస టోల్ గేట్ కాడికి వచ్చేటప్పుడు నాకు ఓవర్లోడ్ 2 టన్నులు ఉందని చెప్పి బండి అమౌంట్ కట్టమని చెప్పి అడుగుతున్నారండి. లేదని చెప్పి నేను వాదించానండి. కావాలంటే కాటా పెట్టుకోమన్నాను, ఫైల్ ఇస్తాను కాటా పెట్టుకోమన్నానండి. అట్లా కాదు, ముందు అమౌంట్ కడితేనే కాటా పెడతాము అని చెప్పి అన్నారండి. వాళ్ళకి మాకు వాగ్వాదం జరిగి మాట మాట పెరిగి నేను తీసుకొచ్చి లారీ అడ్డం పెట్టానండి. అడ్డం పెట్టిన తర్వాత ఒక అరగంటకి మళ్ళీ 10 మందికి ఇబ్బంది అవుతుందని చెప్పి సైడ్కి పెట్టానండి. ఈలోపు 112 ఫోన్ చేశానండి. పోలీసు వారు వచ్చారండి. పోలీసు వారు వచ్చి ఏంటి జరిగిందని చెప్పి అంటే ఇలా వివరం చెప్పానండి వాళ్ళకి. ఇలా ఇలా జరిగిందండి, అమౌంట్ కట్టమంటున్నారు, ఇలా నేను కట్టను అన్నాను. వాళ్ళు అయితే ఎట్లా గుంచే అని చెప్పి నన్ను పట్టించుకొని వెళ్ళిపోయారు. ఒక అరగంట సేపు లైన్లో ఉండి ఇట్లా కాదు అని చెప్పి నాకు నా సమస్య 10 మందికి తెలవాలని చెప్పి నేను లారీ అడ్డం పెట్టానండి. లారీ అడ్డం పెట్టినందుకు మళ్ళీ ఒక అరగంట ఆగి నాలో నేను ఆలోచించుకుని పక్క పెట్టి పోలీసు వారు తాగున్నావంటే ఏమన్నా అని చెప్పి అడిగితే లేదండి తాగలేదన్నానండి. కాదు టెస్ట్ చేద్దాంలే అని చెప్పి వాళ్ళు జీబీ ఎక్కించుకుని స్టేషన్కి తీసుకెళ్లారండి. స్టేషన్ తీసుకెళ్ళి టెస్ట్ చేశారండి. ఏమీ లేదని చెప్పి నన్ను స్టేషన్ బయట మెయిన్ రోడ్డు మీద వదిలేశారండి. దించారండి నన్ను. అక్కడి నుంచి ఒక అరగంట గంట వెయిట్ చేసానండి ఆటోల కోసం, ఏమీ దొరకలేదండి. వర్షం పడుతుంది. ఎవరికి 2 గంటలు 2 గంటల చిల్లరకి ఆటో ఒకటి వస్తే అతను బతిమాలి 200 ఇస్తా అని చెప్పి అతను ఆటో ఎక్కి ఇక్కడ దిగానండి. నేను వర్షంలో చాలా ఇబ్బంది పడ్డాను రాత్రి. మేము మాకు న్యాయం చేస్తారని చెప్పి పోలీసుకి ఇన్ఫర్మేషన్ ఇస్తే వారు మమ్మల్ని ఈ రకంగా ఇబ్బంది పెట్టారండి. అదండి ఇప్పుడు వాళ్ళని ఒక్క సమస్య అడగల, ఏంటి ఎందుకు లారీ వాళ్ళని ఎందుకు ఇబ్బంది పెడతారనే మాట ఒక్క మాట టోల్గేట్ వాళ్ళని అడగల. నన్ను తాగి ఉన్నావా అంటే తాగలేదని అన్నాను. తాగలేదన్నందుకు ఊదమన్నారండి. ఊదాను ముఖం మీద. ఊదితే నాకు ఇట్లా తెలవట్లేదు అని చెప్పి స్టేషన్కి తీసుకెళ్ళాను టెస్టింగ్కి. పీక పెట్టించి ఊదమన్నారండి. ఊదాను, 0 వచ్చిందని లేదండి అని వాళ్ళే
వేరే వేరే ట్రాక్లోకి వెళ్ళమన్నారు.
వేరే
అంటే ఓవర్లోడ్ అక్కడ చూపించింది. ఎంత ఎక్కువ చూపించింది?
4 క్వింటాలు.
4 క్వింటాలు ఎక్కువ చూపించింది. ముందు టోల్ గేట్ ఏమైనా చూపించిందా?
ఏం లేదు, వాళ్ళు పాస్ అయిపోయింది.
అక్కడ పాస్ అయిపోయింది. ఇక్కడ మాత్రం 4 క్వింటాలు ఎక్కువ చూపిస్తుంది.
ప్రతిసారి ప్రతిసారి ఇక్కడ అలాగే చూపిస్తుంటుందా?
ఏదన్నా కాదు.
ప్రతిసారి వచ్చిన ప్రతిసారి ఇలాగే చూపిస్తుంది. ఇది ఎప్పుడైంది? ఇది మొదటిసారి కాదు, ఇది ఎన్నోసారి అయ్యి ఉంటుంది.
మొదటిసారి కాదు.
అబ్బో, చాలా తలనొప్పి. చాలా
ప్రతిసారి ఇదే తలనొప్పి ఇక్కడ.
Okay okay okay.
Start అంటే చెప్తాను.
చూపించండి,
నమస్కారం అండి, నా పేరు మహారథి. నేను new Andhra motor truckers association ప్రెసిడెంట్ని, రాష్ట్ర వ్యాప్తంగా నేనే ప్రెసిడెంట్ని.
లైవ్లో చూసాను, చూడండి, మాట్లాడుతున్నాను.
మేము విజయవాడ నుంచి ఇక్కడికి రావటం జరిగింది. ఇక్కడ పలాస టోల్గేట్లో భారతదేశంలో ఏ టోల్గేట్లోని లేని విధంగా ఓవర్లోడ్ ఉంది లేనిది కనీసం కాటాకి ఎక్కించి చెక్ చేయకోకుండా రాత్రి టైంలో ఇక్కడికి వచ్చి లారీలను చాలా ఇబ్బంది పెట్టి ఇక్కడ పాస్ అవ్వకపోయినట్లయితే పక్క దాంట్లోకి వెళ్ళు, ఆ పక్క దాంట్లోకి వెళ్ళు అని చెప్పటం, ఓవర్లోడ్ లేదు ముర్రు అన్నా సరే ఓవర్లోడ్ కాటాకి వెళ్ళకోకుండానే మాకు ముందు డబ్బులు కట్టిన తర్వాత మీరు వెళ్ళాలని అంటాం. ఇవి రోజు ఒక సంవత్సరం బట్టి ఈ టోల్గేట్లో ఇదే సమస్య అనేది జరుగుతూ ఉంది. టోల్గేట్ యాజమాన్యంతో మాట్లాడటం జరిగింది. గతంలో కూడా డ్రైవర్ను కొట్టిన సంఘటన జరిగింది. ఇద్దరు ముగ్గురు డ్రైవర్ల పైన దుర్భాషలు ఆడటం జరిగింది, వారిని కొట్టడం జరిగింది. తర్వాత టోల్గేటు యాజమాన్యం వారి క్షమాపణ కూడా చెప్పడం జరిగింది. ఇన్ని జరిగిన తర్వాత రాత్రి ఒక బండిని ఆపేసి ఓవర్లోడ్ లోడ్ అని చెప్తే మా డ్రైవర్ గారు పోలీసు వారికి 112కు కాల్ చేసినట్లయితే మా కంప్లైంట్ రిజిస్టర్ అయింది 112. అయినాక పోలీసు వారు వచ్చి మా డ్రైవర్ను తాగేస్తున్నామని చెప్పేసి అక్కడికి తీసుకుని వెళ్ళి పలాస ఊళ్ళో ఆయన విడిచిపెట్టడం జరిగింది. అది అయిపోయిన తర్వాత 1035 రూపాయలు ఆన్లైన్ చలాన్ కట్టారు, కోసారు ఆ లారీకి. అతను చేసిన తప్పు ఏంటో నాకు అర్థం కాల. 112కు కాల్ చేస్తే కంప్లైంట్ రిజిస్ట్రేషన్ చేసుకుని 1035 రూపాయలు పెనాల్టీ మా లారీకి వేశారు. టోల్గేట్ సిబ్బందిని ఏం మాట్లాడాల, మాకు అన్యాయం జరిగిందని చెప్పి మేము ఇవాళ ఈ టోల్గేట్లోకి రావటం జరిగింది. దీనికి శాశ్వత పరిష్కారం పోలీసు వారు కూడా ఇక్కడే ఉన్నారు, మీ మీడియా మిత్రులు ఉన్నారు, టోల్గేట్ వారు కూడా దీనికి శాశ్వత పరిష్కారం అనేది కావాలి. మీరు కాటా పెట్టుకోకుండానే ఇది ఓవర్లోడ్ అని చెప్పేసి ఏంటో మాకు ఇక్కడ ఏదో మిషన్ ద్వారా తెలుస్తుందని అంటున్నారు. మరి మీకు ఏదైనా సమస్య ఉండేటప్పుడు కాటా పెట్టుకోండి. కాటా పెట్టుకున్న తర్వాత మాకు 5% మార్జిన్ అనేది ఉంది. టన్నుకి 50 కేజీలు మార్జిన్ అనేది సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చింది, మినిస్ట్రీ ఆఫ్ రోడ్ ట్రాన్స్పోర్ట్ ఇచ్చింది. దాన్ని కూడా మీరు పరిగణనలోకి తీసుకోకుండా మీరు కాటా పెట్టుకోకుండా ముందే డబ్బులు కట్టించుకుని కాటా పెట్టిన తర్వాత ఓవర్లోడ్ లేకపోతే కనీసం డబ్బులు వెనక్కి ఇవ్వటంలా, ఎందుకంటే స్లిప్ కట్ అయిపోయిందని చెప్తున్నారు. కాటా పెట్టి స్లిప్ కట్ చేసుకోండి అని అంటే కాటాకు ముందే నువ్వు డబ్బు కట్టిన తర్వాత మేము టోల్గేట్ పాస్ చేస్తామని చెప్పేసి ఈ టోల్గేట్లో మూర్ఖత్వంగా వ్యవహరిస్తున్నారు. భారతదేశంలో ఎక్కడా లేదు, ఒక్క పలాస టోల్గేట్లోనే అత్యంత సమస్యగా ఉంది. పోలీసు వారి సహకారం రాత్రి చూసాం మేము. 112 కాల్ చేస్తే కనీసం మా డ్రైవర్నేమో డ్రంక్ అండ్ డ్రైవ్ కింద ఇచ్చేస్తామని చెప్పి తీసుకుని వెళ్ళి వదిలిపెట్టడం, మాకేమో 1035 రూపాయలు పెనాల్టీ వేయటం బాధాకరమైనటువంటి విషయం. దీనికి శాశ్వత పరిష్కారం అనేది మాకు ఖచ్చితంగా కావాలి. అట్లాగే మా లారీని చాలా వాళ్ళని రాత్రి టైంలో వెస్ట్ బెంగాల్, ఒడిశాకు సంబంధించినటువంటి లారీల్ని చాలా మట్టుకు ఆపేసేసి ఈ విధంగా డబ్బులు అనేవి అక్రమంగా ఈ టోల్ గేట్లు వసూలు చేస్తా ఉన్నారు. ఒక్కొక్క బండి దగ్గర నుంచి 1500, 2000 రూపాయలు కూడా వసూలు చేస్తున్నట్లు మాకు పక్కా సమాచారం ఉంది. ఇక్కడ ఈ టోల్ గేట్లో రాత్రి డ్రైవర్లను భయభ్రాంతులకు గురి చేసి ఈ విధంగా దోపిడీ అనేది పలాస టోల్ గేట్లో చేస్తున్నారు. దీనిపైన ప్రభుత్వం తక్షణమే తీసుకుని ఈ టోల్గేట్ యాజమాన్యం తాలూకా కాంట్రాక్టర్ని రద్దు చేయించాలని, అట్లాగే పోలీసు వారు ఎవరైతే రాత్రి మేము 112 కాల్ చేస్తే మాకు సహకరించడంలో వారిపైన కూడా తగు చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం. అట్లాగే లారీ రాత్రి నుంచి ఆగిపోయింది కాబట్టి ఇప్పుడు కాటా పెట్టి మా బండిలో ఓవర్లోడ్ లేకపోయినట్లయితే మేము దానికి సంబంధించి ఎంతైతే నష్టపరిహారం చెల్లించాలనేది మా లారీ యజమాని కూడా చెల్లించవలసిందిగా టోల్గేట్ యాజమాన్యాన్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.